Thirty one, thirty two, forty, forty one. నాలుగు కోళ్ళను కూర్చోబెట్టినట్టు నిన్న. ఈ నాలుగు కోళ్ళను గంపలేపుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే సింపుల్, ఇగో చూడు, ఇగో ఎట్లా కూర్చున్నది చూడు, సూపర్గా కూర్చున్నది. గంప లేపినా ఇగో ఎంత పర్ఫెక్ట్. నిన్ననే కూర్చోబెట్టినా మీ కోళ్ళకు, ఇప్పుడు చూడు ఎంత పర్ఫెక్ట్ కూర్చున్నది చూడు. దాని తర్వాత ఈ గంప లేపుతా, ఈ గంప లేపిన తర్వాత చూడు, ఇగో చూస్తున్నావు కదా, డబుల్ యాక్షన్ కోళ్ళ లెక్కలు ఉన్నాయి చూడు. ఈ రెండు సేమ్ టు సేమ్ అట్లనే, దీన్ని తీయొద్దు దాన్ని పెట్టొద్దు అట్లున్నాయి. ఇగో ఈ రెండు అయిపోయి. దాని తర్వాత మూడో కోడిని గీ దాన్ని లేపుదాం. ఇగో చూస్తున్నావు కదా, ఇది కూడా లేవకుండా ఎంత మస్తుగా కూర్చున్నావు చూడు. మూడో కోడి, ఇది నాలుగో కోడి. ఇగో ఇగో చూస్తున్నావు కదా, ఆహాహాహా, పద్దెనిమిది పద్దెనిమిది గుడ్ల పైన కూర్చోబెట్టినాం. నాలుగు కోళ్ళు సేమ్ అట్లనే ఉన్నాయి మామ. ఇగో ఒకటి, రెండు, ఇగో మూడు, దాని తర్వాత ఇగో నాలుగు. ప్యూర్ నాటుకోళ్ళు ఎట్లా, ఇగో ఇది ఐదో కోడి కూడా అట్లనే ఉన్నది చూడు. ఇది ఎట్లా కూర్చున్నది చూడు. దీన్ని కూర్చోబెట్టేద్దాం ఇప్పుడు, గుడ్ల పైన కూర్చోబెట్టేద్దాం. ఈ ఐదు కోళ్ళు సేమ్ ఒకటే లెక్కలు ఉన్నాయి. పద్దెనిమిది గుడ్ల పైన కూర్చోబెట్టినాం చూడు, ఎంత ముద్దు కూర్చున్నాయి ఇది అంటే. ఇది కూడా లేస్తుంది ఇప్పుడు. లేచి ఇగో ఇక్కడ దాని వేసినాం, బుక్తాయి. ఇక బుక్కిన తర్వాత ఏం చేస్తాం అంటే పట్టి కూర్చోబెడతాం. కూర్చోలేమంటే కూర్చోబెట్టాలి మామ. ఇగో ఇగో దీన్ని కూడా ఇప్పుడు లేపుతున్నా నేను. ఇక ఇక దీన్ని లేపి ఏం చేద్దాం అంటే జర్ర గిట్లదా ఇట్లా నీ దానా బుక్కిడా, దానా బుక్కిన తర్వాత అక్కడ నీళ్లు తాగు, నీళ్లు తాగి మళ్ళీ వచ్చి మరాజుగా గుడ్ల పైన కూర్చుంటాయి ఇవి. ఇక దీన్ని కూడా లేపుతున్నా. ఇవైతే అలవాటు అయిపోయినాయి ఈ పాత కోళ్ళు. మా పిల్లలు వెళ్తే ఇంకా ఒక ఎనిమిది రోజులు అయితే. ఇక ఇగో ఇగో దీన్ని కూడా దానా బుక్కనికి ఇడుస్తున్నాం. ఇక చూసుకో, ఇంట్లో దా ఇంట్లో నీళ్ళు, ఇగో ఇంట్లో దానా తింటాయి, పోయి మరాజుగా కూర్చుంటే ఓకే. కూర్చోకుంటే ఏం చేస్తామంటే ఇవాళ రెండో రోజు కదా, నిన్ననే కూర్చోబెట్టినాం. పట్టి గంపలు పైన కప్పులు ఉన్నాయి కదా, కప్పులు కప్పేస్తాం గిట్లా. ఏం చేద్దామంటే రమేష్ దానా గీ డబ్బాలు వేసుకో, ఈ గీ మొత్తం ఈ దానా మొత్తం దీంట్లో. ఒకసారి కోళ్ళు లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయి? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు కోళ్ళు ఉన్నాయి. ఏడు కోళ్ళని గుడ్ల పైన కూర్చోబెట్టినాం. ఎన్ని ఉన్నాయి అంటే ఇగో అక్కడ నుంచి మూడు కోళ్ళేమో పాత కోళ్ళు, నాలుగు కోళ్ళేమో నిన్ననే కూర్చోబెట్టినాయి. ఇక చూడు ఇది కూర్చుంటున్నది, తిని వచ్చి మంచిగా దాని అంతటా అది దాని గుడ్ల కాడ అది కూర్చుంటున్నది. దాని తర్వాత ఇది ఓ గంపల జర ఉష్క పెట్టినా నేను, ఎందుకంటే అది దులుపుకోనికే జర దువ్వుకోనికే జర ఫ్రీ కానికే. ఇగో గిట్లా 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 పెట్టేయండి. ఉష్కనన్నా డస్ట్ అన్నా ఏదన్నా పేర్లు కాకుండా ఇట్లా జర దులుపుకుంటాయి. దులుపుకొని పోయి తినేసి దానా నీళ్ళు తాగేసి అక్కడ పోయి కూర్చుంటాయి. ఇగో కొత్త కోడి ఒకటి కూర్చున్నది ఆల్రెడీ ఒకటే రోజులో, ఇది కూడా కూర్చొనికే పోతున్నది చూడకు అది లాస్ట్. అగో ఏం చేయాలంటే మనం రెండో రోజు అది కూర్చొని కూర్చోకపోని వట్టి కూర్చోబెట్టాలి అంతే. ఎందుకంటే అది కూర్చుంటాయని అవి భరోసా ఉంచినాం అనుకో, అవి నోరులేని జీవాలు, ఏం ఎరక వీటికి ఏం ఎరక ఉండదు. ఇక అవి కూర్చోలేము అనుకో, గుడ్లు చల్లారిపోతాయి, కథం. ఇక పిల్లలు వెళ్ళాయి. ఏ పట్టి ఏం చేస్తాం అంటే జర కప్పేనికే చూస్తాం. ఇట్లా కూర్చున్నాయి కదా, తినేసి మంచిగా కూర్చున్నాయి, గంప కప్పే ఇట్లా ఒకటి లెక్క పెడదాం. One two three four five six, ఓ ఆగుండు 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 ఆగుండు, ఎన్ని వచ్చినాయి? ఒకటి one two three four five six seven eight వచ్చినాయి బయటికి. Eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six, ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ట్వంటీ సిక్స్ చిక్స్ ఉన్నాయి. ఒక్క పిల్ల అవతలికి పోయినట్టుంది. ఇరవై ఏడు ఉండేది ఇంట్లో, అవతల పిల్లల్లో కలిసిపోయింది అది నాకు తెలిసి. ఏ దీనికోసం ఎంత దాని వేసినాం అంటే ఏడు వందల గ్రాముల దాని వేసినాం. చూద్దాం సాయంత్రం దానికి కంప్లీట్ చేస్తాయా చేయాలి. ఏం లేదు, ఒక బకెట్లో దాని వేసుకున్నా తీసుకొని అన్ని పిల్లలకి నేను ఇట్లా వేసుకుంటా పోతా. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. ఐదు వందల హాఫ్ లీటర్ ఉంది ఇది. ఓ half litre, one litre, one and half litre, two litre, రెండు లీటర్ల నీళ్ళు వేసినాం. చూద్దాం రెండు లీటర్ల నీళ్ళు తాగుతాయా తాగేయాలి. పెట్టే రమేష్. కానీ చలో ఏం వేసినాం? స్టార్టర్ ఫీడ్ వేసినాం, నీళ్లు పెడుతున్నాం, కింద పడని రమేష్. చూద్దాం ఇక రెండు లీటర్లలో ఎంత తాగుతాయి. ఈ పార్టిషన్లో మస్తుగా తింటాయి, నీళ్ళు తాగుతాయి, మొత్తం దీంట్లోనే తిరుగుతుంటాయి. ఇక ఏం చేస్తామంటే ఆ పిల్లలు ఇక్కడ బయటికి రాకుండా ఇగో ఇక్కడ గేట్ లెక్కలకి ఇది ఉన్నది, ఏ దీన్ని పెట్టేస్తాం, అయిపోయి గింతే, ఎక్కువ ఏం లే కథం. అవతల అవి ఉంటాయి. ఒక్క రూమ్లో నాలుగు పార్టిషన్లు చేసినాం చూడు ఇట్లా. ఇగో ఇదొకటి ఇక్కడ కనిపిస్తుందా, ఇదొకటి, అవతలది ఇదొకటి, దాని తర్వాత ఇది పెద్ద పిల్లలు ఇప్పుడు ఇచ్చినాం కదా ఇది, దాని తర్వాత నెక్స్ట్ గీ ఈ పార్టిషన్. ఇగో ఒకటి లేచిపోయింది. ఇక దీంట్లో నుంచి వెళ్తుంటాయి చూడు, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు, ఇది ఐదు, five six seven eight nine ten eleven twelve thirteen thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty two thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty seven thirty eight thirty nine forty forty one forty two forty two పిల్లలు ఉన్నాయి మామ. చలో ఇది ఫార్టీ టూ పిల్లలు ఉన్నాయి. దీనికోసం ఏం చేద్దాం అంటే మనం దాన వేద్దాం. దాని ఎంత అంటే దానికన్నా ముందు నీళ్ళు, ఇగో హాఫ్ లీటర్ వాటర్ ఇల్లు వేస్తున్నాం, ఇంకో హాఫ్ లీటర్ వాటర్ అంటే లీటర్ వాటర్ దాంట్లో పడుతున్నాయి. Half litre half litre litre ఇన్న లీటర్ అన్న లీటర్ వేసినాము. రెండు లీటర్ల నీళ్లు దీంట్లో కూడా వేసినాం. ఇక దాని వేస్తున్నాం. ఇక ఇయ్యో మూడు వందల యాభై గ్రాముల దాన, మళ్ళీ మూడు వందల యాభై గ్రాముల దాన అంటే ఏడు వందల గ్రాముల దాన అయిపోయింది. చూద్దాం ఏడు వందల గ్రాముల దాన తింటాయా ఇవి తినాయా అని. ఇక ఈ రెండు బకెట్లు తీసుకున్నాము. ఏం చేసినాం ఇవాళ? ఫ్రెష్ వాటర్ పెట్టినాం. లీటర్ నీళ్ళు ఇక్కడ, లీటర్ నీళ్ళు అక్కడ, అంటే రెండు లీటర్ల నీళ్లు పెట్టినాం. ఎన్ని తాగుతాయి పొద్దు మీద దానికి అయ్యాల అని చూద్దాం. ఏడు వందల గ్రాముల దాన పెట్టినాం. చూద్దాం ఏడు వందల దాన ఎంత తింటాయి, మొత్తం తింటాయా లేదంటే మిగిల కొడతాయా, ఎంత తింటాయా అని. ఈ రేకులు ఇట్లా పెడతా, ఇట్లా పెట్టి దాన వేస్తున్నాం. దాన ఇక ఒకటి లేచి వచ్చింది చూడు, లెక్క పెట్టు. వన్ టూ, మూడు వందల యాభై గ్రాములు దాన మామ. ఇది రెండు వచ్చినాయి, ఏడు వందల గ్రాముల దాన అయిపోయింది. చూద్దాం ఏడు వందల గ్రాముల దానాలో ఎంత బుక్ అయిందని. రెండు వచ్చేసినాయి, మూడు వచ్చినాయి, నాలుగు నాలుగు ఈ ఐదు ఆరు ఏడు seven eight nine ten eleven twelve thirteen. ఓహో మస్తుగా వచ్చినాయి. ఐదు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు సిక్స్టీన్ వచ్చినాయి బయటికి. Sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five ఐదు వచ్చినాయి. Thirty five thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two sixty three sixty four sixty five sixty five ఉన్నాయి. ఇక ఒక్క గంప కింద కప్పొద్దు రమేష్, వీటికి రెండు గంపల కింద కప్పాలి సన్నా. అలా అలా మస్తు అయింది. ఇన్ని గరం పిల్లలు గంప కింద పడతలేవు. అట్లనే జర్రా ఈ పిల్లలు అన్ని కలిసి దీని మీద పడ్డట్టున్నాయి, జర్రా మెత్తగైంది ఇది. ఏం చేద్దాం అంటే ఇప్పటి నుంచి రెండు గంపల కింద కప్పుతాం. అరవై ఐదు పిల్లలు ఉన్నాయి మామ. ఇవి నీళ్ళు ఇగో అర్ధ లీటర్, లీటర్, లీటర్న్నర, రెండు లీటర్లు, రెండున్నర లీటర్లు మామ ఇది మొత్తం డబ్బా. రెండు లీటర్ల నీళ్ళు వేసిన చూద్దాం రెండు లీటర్ల నీళ్ళు ఎంత తాగుతాయని చూద్దాం. పొద్దుమిద దాకా రెండు లీటర్ల నీళ్లు దాన ఏడు వందల గ్రాముల దాన తింటాయా తినాయా ఏం చేస్తాయని. నాలుగో బ్యాచ్ ఇప్పుడు దీంట్లో పిల్లలు కూడా వదిలి పెడతా, లెక్క పెట్టి వదిలి పెడతాం ఒకసారి చూడు నువ్వు కూడా. ఈ ఒకటి వన్ టూ ఫైవ్ సిక్స్ వచ్చినాయి బయటికి. Six seven eight nine ten eleven Twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three. Thirty three పిల్లలు ఉన్నాయి. ఇక దీనికోసం ఏం చేద్దామంటే దాన దాన ఎట్లా వేద్దామంటే మూడు వందల యాభై గ్రాములు వేద్దాం. ఇక ఎక్కువ లేవు కాబట్టి మూడు వందల యాభై గ్రాముల దాన వేద్దాం. దానా చూడు, ఇగో మూడు వందల యాభై గ్రాముల దానా. ఇక్కడ అది తీసుకురా. ఇక బ్రూటాన్ ఇది ఇట్లుంటుంది. ఇది ఎందుకంటే పిల్లల గ్రోత్ మంచిగా ఉండనీకే, లివర్ పైన పనిచేస్తుంది, విటమిన్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఏం చేస్తున్నాం అంటే లీటర్ నీళ్ళలో ఆరు ఎంఎల్ వేస్తున్నా. ఆరు ఎంఎల్ వేసి దీంట్లో మంచిగా కలిపి కలిపిన చేయి కథం ఇట్లా కలిపేసి ఇట్లా పెట్టేస్తే చాలు, సరిపోతుంది. ఇక ఇంతే, ఎక్కువ పని ఏం ఉండదు. దానా ఈ బకెట్లో ఒక దానా పెట్టుకున్నాం అంటే అన్ని పిల్లలకు సరిపోతుంది. నీళ్ళు ఒక్కటి పెట్టేసినాం అంటే ఫ్రెష్ ఇట్లా కడగాలి. ఎంత మంచిగా కడిగింది చూడు మా రమేష్ గిట్లా. సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ వచ్చినా నేను ఫామ్ కాడ. ఏముందంటే ఇంట్లో చూడు ఏడు వందల గ్రాముల దాన వేసినాం కదా, ఒక్క దాన కూడా గింత పూస లేకుండా అన్నీ తినేసినాయి మంచిగా. ఏ నీళ్ళు అంటావా, నీళ్ళు అయితే కొన్ని ఉన్నాయి. ఇగో ఎన్ని మిగిలగొట్టినాయి అంటే దగ్గర దగ్గర ఒక అర్ధ లీటర్ నీళ్లు మిగిలగొట్టినాయి మామ. ఇగో హాఫ్ లీటర్ అంటే లీటర్న్నర నీళ్లు తాగినాయి. ఇక అవతల చూద్దాం, ఇవతల కూడా అగో అవతల కూడా పూస లేకుండా దానే తినేసినాయి. అసలు రెండు లీటర్ల నీళ్లు రపా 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 మొత్తం తినేసినాయి, తాగేసినాయి. చలో ఇప్పుడు ఏం చేద్దాం అంటే అన్నింటినీ కలిపేద్దాం. రేపు కలుపుతా, అది చూపిస్తాను నీకు ఒకసారి చూద్దాం అది కూడా రేపటి వీడియోలో. ఈ మొత్తం దాన తినేసినాయి ఏడు వందల గ్రాములు, అవి కూడా తినేసినాయి. వాటర్ అయితే అవి మొత్తం రెండు లీటర్లు తాగేసినాయి. ఇవేమో అర్ధ లీటర్ వాటర్ ఉంచినాయి ఖాళీ. ఇట్లా దాని ఉన్న జర్రంతా ఒక ఎంత అంటే ఆ నీళ్ళు అయితే జర్ర ఇగో పావు లీటర్ నీళ్లు మిగిలినాయి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ లీటర్ నీళ్ళు వేసినట్టు కదా. ఇక దాని అయితే జర్రంతా మిగిలింది. ఇక దాని తర్వాత ఇది తెరుద్దాం. ఇది తెరిచి దీంట్లో పోతున్నాయి. దీంట్లో పోతే చూడు, దీంట్లో కూడా పూస దానా లేకుండా మొత్తం తినేసినాయి. అగో ఇక ఉరికితొస్తున్నాయి చూడు, దాని వేస్తామేమో అని ఉరికితొస్తున్నాయి. ఇగో చూస్తున్నావు కదా ఇట్లా. ఒక్కసారి ఒక పిల్లని పట్టుకొని చూస్తా తిన్నదా తినలేదా అని. తిన్నాయి తిన్నాయి దబాయించి తిన్నాయి. ఇది ఒక్కటే మెత్తగా ఉన్నది, ఈ ఒక్కదాన్ని తీ తీసేద్దాం తీద్దాం.
అగో అందులో నీళ్లు దానా, నీళ్లు కూడా మొత్తం ఓడగొట్టినాయి. అన్ని నీళ్లు దానా అన్ని మొత్తం ఓడగొట్టినాయి. రేపు చూడు అన్ని నాలుగు బ్యాచ్లకు కలిపేస్తా, ఎట్లా కలుపుతా చూపిస్తా నీకు. నాటుకోళ్ల పెంపకం ద్వారా ఆగం పైసలు సంపాదించుకోవాలంటే నువ్వు ఏం చేయాలంటే కోడి గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి అంటే పొదుగు ఎట్లా కూర్చోబెట్టాలి, ఆ పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, ఇది మొత్తం నేర్చుకొని ఉండాలి మామ. అది నేను నేర్పిస్తా. ఏం చేస్తావు అంటే ఖాళీ డైరెక్ట్ సబ్స్క్రైబ్ బటన్ ఒత్తుతావు. ఇంకోటి నాకు యాభై వేల వ్యూస్ వద్దు, ఖాళీ వీడియో పెడితే ఒక రోజులో ఐదు వేల వ్యూస్ వస్తే చాలు. ఒక్క వీడియో పెట్టిన వీడియోకు ఐదు వేల వ్యూస్ ఇచ్చినావు అనుకో, ఇక రెగ్యులర్ వీడియోస్ పెడుతుంటా, ప్రతిరోజు వీడియో వస్తుంటుంది. ఏం చేయాలి దానికోసం అంటే నువ్వు షేర్ చేయాలి, వీడియోకు లైక్ కామెంట్ కొట్టి షేర్ ఎంత అయితే అంత నీకు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేసినావు అనుకో, ఐదు వేల వ్యూస్ రాగానే నేను డైలీ వీడియో పెడతాను. ఎందుకంటే నా కష్టానికి ప్రతిఫలం ఉండాలి కదా. నువ్వు ఆ షేర్ చేసి లైకులు షేర్ షేర్లు కామెంట్లు చేస్తేనే వీడియో జర ఇంకా కొంతమందికి పోతుంది. లేదంటే నేను పెట్టిన వీడియోకి ఇంతసేపు ఓన్లీ ఖాళీ పది ఇరవై మంది చూసినారంటే ఏం లాభం, ఏం లాభం వచ్చేది? అందుకోసమే కమ్సే కమ్ అన్నా కూడా యాభై వేల వ్యూస్ వద్దు నాకు, ఐదు వేల వ్యూస్ వస్తే చాలు పెట్టిన వీడియోకు. సరేనా? మళ్ళీ ఎట్లా షేర్ చేస్తావు చూస్తా నెక్స్ట్ వీడియో. నువ్వు ఐదు వేల వ్యూస్ ఈ వీడియోకి ఐదు వేల వ్యూస్ క్రాస్ చేసిన తర్వాతనే నెక్స్ట్ వీడియో వస్తుంది, అది గుర్తుపెట్టు.